జైనబ్ అఖిల్ అక్కినేని మ్యారేజ్ అయితే పూర్తయింది. అయితే ఇక ఇప్పుడు కనుక మనం చూసినట్టయితే అక్కినేని కుటుంబంలో మరొక పెద్ద సంచలనం రాబోతుంది. అయితే దానికి తోడు హుటాహుటిన నాగార్జున అమలతో కలిసి సమంత ఇంటికి వెళ్ళినట్టు తెలుస్తుంది. దీనికి ప్రధానమైన కారణం చాలా ఉంది. అదేంటి అంటే ఇప్పుడు త్వరలోనే అంటే కరెక్ట్గా ఏమాయ చేసావే సినిమా రిలీజ్ అయ్యి 15 ఏళ్ళు తొందరలోనే పూర్తవబోతుంది. ఈ క్రమంలో ఆ సినిమా యూనిట్ రీ రిలీజ్ ని ప్లాన్ చేయబోతున్నారు. అయితే రీ రిలీజ్ కి నాగ చైతన్య కన్నా ముందు సమంతను ఒప్పించాలన్న ఉద్దేశంతో నాగార్జున బయలుదేరాడు. అయితే నిజానికి ఇక్కడ కనుక చూసినట్టయితే నాగ చైతన్య ఒప్పుకున్నాడు. ఇక అంటే ఒక పక్కన నాగ చైతన్య, ఇంకొక పక్కన సమంత, ఇద్దరు ఒప్పుకుని తీరాల్సిందే. ఎందుకంటే అక్కడ హీరో హీరోయిన్ కనుక ఒప్పుకోకపోతే ఆ సినిమా రీ రిలీజ్ కి ఒక అర్థమే లేదు. అయితే ఇక ఈ క్రమంలో సమంతను ఒప్పించడం కోసం ఏకంగా నాగార్జునని రంగంలోకి దిగాడు. అంతకు మునుపు అసలు ఈ ప్లాన్ వేసింది ఎవరు ఈ రకంగా అంటే అసలు ఈ రీ రిలీజ్ పెట్టాలి, అటు సమంతని నాగ చైతన్యని అట్లీస్ట్ కలపాలి, పెళ్ళి అయిపోయింది ఓకే, వేరే అబ్బాయితో పెళ్ళి అయిపోయింది, కానీ కలపాలి అన్న ఆలోచన ఎలా వచ్చింది అంటే ఖచ్చితంగా అక్కినేని అఖిల్ అలాగే జైనబ్ రావ్జీలు ఇద్దరు కలిసే ఈ నిర్ణయం తీసుకున్నారు. అందుకనే దాన్ని ఉద్దేశించి ఇప్పుడు నాగార్జున కూడా అదే క్రమంలో పోరాటం మొదలుపెట్టాడు. ఇది పోరాటం అని అనుకోవాలి, ఎందుకనంటే విడిపోయిన ఇద్దరు వ్యక్తుల్ని కలపడం అంటే అది మామూలు విషయం కాదు.